సోలిపోవలదు మనసా సోలిపోవలదు అనే పాట పాడుకుందాం. సోలిపోవలదు మనసా సోలిపోవలదు, సోలిపోవలదు మనసా సోలిపోవలదు. నిన్ను గని పిలచిన దేవుడు విడచిపోతాడా? నిన్ను గని పిలచిన దేవుడు విడచిపోతాడా? సోలిపోవలదు మనసా సోలిపోవలదు. ఇక్కటులు ఇబ్బందులు నిన్ను చుట్టముట్టినను, ఇక్కటులు ఇబ్బందులు నిన్ను చుట్టముట్టినను. ప్రియుడే నిన్ను చేరదీసిన ఆనందం కాదా? ప్రియుడే నిన్ను చేరదీసిన ఆనందం కాదా? సోలిపోవలదు మనసా సోలిపోవలదు. శోధనలను జయించినాచో భాగ్యవంతుడవు. శోధనలను జయించినాచో భాగ్యవంతుడవు. జీవ కిరీటం మోయువేళ ఎంతో సంతోషము. జీవ కిరీటం మోయువేళ ఎంతో సంతోషము. సోలిపోవలదు మనసా సోలిపోవలదు. వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు. వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు. తీర్చిదిద్దే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు. తీర్చిదిద్దే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు. సోలిపోవలదు మనసా సోలిపోవలదు. నినుగని పిలచిన దేవుడు విడచిపోతాడా? నినుగని పిలచిన దేవుడు విడచిపోతాడా? సోలిపోవలదు మనసా సోలిపోవలదు. Praise lord Prajwal brother, ఎలా ఉన్నారు? ఓకే ఓకే చేద్దాం బ్రదర్, ప్రార్థన చేద్దాం. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పే కరుణ చూపి కలత మాన్పే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను, అవమానపరిచారా? తలరాత ఇంతేనని, తరువాత ఏమవునోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను, అవమానపరిచారా? తలరాత ఇంతేనని, తరువాత ఏమవునోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చేను చూసావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? పురుగంటి వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను, అవమానపరిచారా? పురుగంటి వాడవని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూసావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. Praise the Lord, hallelujah. Prayer చేద్దాం బ్రదర్, తప్పకుండా చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు వందనాలు. ఈ సాయంకాల సమయంలో కొద్ది నిమిషాలు నీ నామాన్ని స్తుతించడానికి నీవు చూపిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు. దేవా, లైవ్లోకి వచ్చిన ప్రజ్యోతి బ్రదర్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. బిడ్డ కలిగిన ప్రతి అవసరత నీకు తెలుసు నాయన. అతను ఏదైతే ఆశిస్తా ఉన్నారో బ్రదర్ విషయంలో నీ కార్యాన్ని నీవు జరిగించు దేవా. నీవు సిద్ధపరిచిన మేలు, నీవు దాచి ఉంచిన మేలు ప్రతి ఒక్కరు అనుభవించాలి గనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆ బిడ్డ ప్రభువా ఇదిగో మంచి ఆరోగ్యమును అయా ఇదిగో నా తండ్రి తను అయా తలుచుకున్నటువంటి పనులన్నిటిలో మీరు సఫలత దయచేయండి. అతడు చేయనిదంతయు సఫలమగునని నీవు సెలవిచ్చావు కదా. నిజమే, ఆ బిడ్డ విషయంలో మీ కార్యాన్ని మీరు నెరవేర్చండి. మీ చిత్తం ఎలాగున్నదో మీరు తెలియపరిచి నాయన ఆ బిడ్డను నా తండ్రి ముందుకు కొనసాగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఉద్యోగ విషయంలో కృప దయచేయండి. వివాహం కొరకు అడుగుచుండగా కృప దయచేయండి ప్రభువా. అయా ఇదిగో నా తండ్రి తను కలిగి ఉన్న ప్రతి విధమైన అయా ఇదిగో అనారోగ్య పరిస్థితులన్నిటినీ మీరు అయా గద్దించి దూరపరిచి పరిపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord brother.